ఓ పది పన్నెండు గెలుస్తాడు, లేదో ఇరవై గెలిచేస్తాడు, సభలో అడుగు పెడతాం, శాసనసభ పక్ష నాయకుడు అయిపోతాడు, డిప్యూటీ సీఎం అయిపోతాడు.
హ్మ్. సభలో అ- సభలో అడుగు పెడతాం. హ్మ్. హ్మ్. హ్మ్.
ఆ తర్వాత ప్రజల్లో షేక్ ఆడిచ్చేస్తాడు, సినిమాల్లో ఆడిన డైలాగులాగా అసెంబ్లీలో మాట్లాడేస్తాడు, jagan గజగజ వణికిపోతాడు, నిజమైన అధికార పక్షం ఎట్ట చేయాలో చూపెడతాడు.
హ్మ్. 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 హ్మ్.
ఆ తర్వాత తెలుగుదేశం మీద విరక్తి వచ్చేసుద్ది, చంద్రబాబు నాయుడు మీద కోపం వచ్చేస్తుంది, jagan మీద అసహ్యం వేసేసుద్ది.
హ్మ్. హ్మ్. హ్మ్.
అప్పుడు పవన్ కళ్యాణ్ ముఖ్యమంత్రి అయిపోతాడు.
హ్మ్.
ఆ తర్వాత రెండు వేల ఇరవై తొమ్మిదిలో పవన్ కళ్యాణ్ బతిలాడుకుంటారు తెలుగుదేశం పార్టీ.
హ్మ్. హ్మ్.
ఇది ఒకటి. ఇప్పుడు సినిమా రిలీజ్ అయినప్పుడు సర్దార్ గబ్బర్ సింగ్ కూడా సూపర్ సక్సెస్ అనే చెప్తారు వాళ్ళు.
హ్మ్. హ్మ్.
అదే టైప్లో ఉంటుంది వాళ్ళ ఫీలింగు.
హ్మ్.
అలాంటి వర్గం కాకపోతే తక్కువ ఉండటం ఆయనకు దురదృష్టం అంతే.
అదే. హ్మ్. హ్మ్. ఓటు శాతం మీద ఆధారపడి ఉంటుందా రేపు పొద్దున పవన్ కళ్యాణ్కి పదవి ఇవ్వాలా లేదా అనేది? ఆ విషయాన్ని తర్వాత ఏమన్నా రివీల్ చేస్తుందా టీడీపీ?
ఓటు శాతానికి సంబంధం అయితే అసలు ఎప్పుడు ఉండదు, అట్టు ఇవ్వకూడదు కూడా.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే నువ్వు పోటీ చేసేది పాతి చోట్ల, అప్పుడు ఓటు శాతం ఎట్ట లెక్కేస్తావు?
హ్మ్.
మొత్తం నూట డెబ్బై ఐదులో పోటీ చేస్తే ఓటు శాతం అవుతుంది, కానీ నూట యాభైలో నువ్వు పోటీ చేసి పాతికి పోటీ చేసిన దాంట్లో ఓటు శాతాన్ని ఎట్ట కౌంట్ చేస్తావు?
హ్మ్. అంటే ఇప్పటికే జనసేన చెప్పుకుంటుంది అదే కదా, మాకు ఇరవై వేలు లాస్ట్ టైం ఇరవై వేలు లేదంటే పదివేలు పైన ఓట్లు ఎక్కడైతే ఏ నియోజకవర్గాలు వచ్చినాయో అక్కడ మా బలం ఎక్కువ ఉంది, అక్కడ మాకు ఇవ్వండి అని వీళ్ళు అడుగుతున్నారు అనేది. మరి అది ఇచ్చారో లేదో తెలియదు కానీ అలాగే రేపు పొద్దున కూడా వాళ్ళ బలం చూపించుకోవాలంటే అంతకు మించి ఏముంది? మన తెలంగాణలో అదే కదా, కూకట్పల్లి ముప్పై.
ఇప్పుడు వీళ్ళకి ఎన్ని ఓట్లయితే ఎక్కువ ఉన్నాయో ఆ ఓట్లున్న చోట్లన వీళ్ళ వేళ్లతో వీళ్ళ కళ్ళే పొడుస్తూ.
ఉమ్.